హలో.
హలో,
ఒరే రవి, నేను రా కృష్ణమూర్తిని. నేను చెప్పానే ఆ బ్లాక్ మెయిలర్.
ఎస్ it? వాడు చెప్పినట్టుగానే హోటల్కి వెళ్ళు. నేను నేను ఫాలో అవుతాను. జాగ్రత్తగా వాడిని ట్రాప్ చేద్దాం.
ఐస్ బీర్ కావాలా?
ఏయ్, ఎవడ్రా నువ్వు? నన్నెందుకు వెంటాడుతున్నావు? నా బాబుకి నీకు ఏమిటి సంబంధం?
అదే ప్రశ్న నేను అడిగితే
నీకు సమాధానం చెప్పవలసిన అవసరం నాకు లేదు.
అలా అన్నావు, బాగుంది. చూడు కృష్ణమూర్తి, నువ్వు హత్య చేసిన అమ్మాయి శవం లేచి నడిచొస్తే అప్పుడు అవసరం వస్తుందేమో.
మిస్టర్, నేను హత్య చేశాను నీకెవరు చెప్పారు?
నాయుడు, నీచే చంపబడ్డ జయంతి చెప్పింది.
ఆమె పేరు జయంత, నీకెలా తెలుసు?
అర్థం లేని ప్రశ్న.
Just a minute.
ఎక్కడికి?
బాత్రూమ్కి
చూడు, నువ్వు పారిపోవాలనుకుంటే నన్ను తప్పించుకుని ఎక్కడికి పోలేవు.
పారిపోవాల్సిన అవసరం నాకేంటి? నువ్వే పారిపోకు, నేను ఇప్పుడే వస్తా. ఏం ట్రైన్ ఆలస్యం? నీకు ఫోన్ చేద్దామని వస్తున్నాను.
దారిలో జీప్ ట్రబుల్ ఇచ్చిందిరా. ఇంతకీ వాడు వచ్చాడా?
స్విమ్మింగ్ పూల్ దగ్గర వెయిట్ చేస్తున్నాడు. కమాన్.
షిట్, ఏమయ్యాడు?
ఇక్కడే ఇక్కడే కూర్చున్నాడే.
వీడు మనకే మస్కా కొట్టాడనమాట. వాడు నీతో ఏం చెప్పాడు?
ఆ అమ్మాయిని నేనే చంపానట. ఆ అమ్మాయి పేరు జయంతట.
జయంత. ఇంకేమైనా వివరాలు చెప్పాడా?
లేదు, వాడు అడిగిన ప్రతి ప్రశ్నకి ఎక్కడా దొరకకుండా సమాధానం చెప్పాను.
నువ్వేమైనా మాట జారావా? గుడ్. పోలీసులు చూసి పారిపోయాడంటే వాడు ఖచ్చితంగా దొంగ వెధవై ఉంటాడు. నువ్వేం భయపడకు. వాడిసారి నీకు ఫోన్ చేసి నాకు చెప్పు. ఏ పార్టుకా పార్ట్ ఊడదీస్తాను.
గురుగారు,
ఏంటండి ఉరిశిక్ష వేస్తారు అంతేనా? మీరేసేది ఏంటండి? నాకు నేనే వేసుకున్న ఉరిశిక్ష.
ఉరిశిక్ష ఏమిట్రా నీ బొంద? ఏకే ఫిఫ్టీ సిక్స్ అని చెప్పి మా డిపార్ట్మెంట్ కే టోపీ వేస్తావురా నువ్వు?
ఏంటి సార్ అది ఏకే ఫిఫ్టీ సిక్స్ కాదా?
కాదా గుట్లే. ఈ విషయం మా ఎస్ఐ గారికి ఫోన్ చేసి ఏకే ఫిఫ్టీ సిక్స్ అని ఘరానాగా చెప్పుకున్నాం కూడా.
అది మా వాళ్ళంతా నమ్మి ఎస్ఐ గారేమో డిఎస్పీ గారికి, డిఎస్పీ గారేమో ఎస్పీ గారికి, ఎస్పీ గారేమో హోమ్ మినిస్టర్ కి, హోమ్ మినిస్టర్ గారేమో చీఫ్ మినిస్టర్ గారికి చెప్పి పార్టీలు కూడా చేసుకున్నారు.
ఫైనల్ గా అది డమ్మి అని తేలింది.
అంత స్టోరీ జరిగిందా?
స్టోరీ ఏమిట్రా, సస్పెండ్ చేశారు. మళ్ళీ కనపడితే బాయిలెట్తో పొడి చేస్తామని చెప్పి వార్నింగ్ కూడా ఇచ్చారు.
ఏమన్నారు సార్?
పొడి చేస్తామన్నారు.
అయ్యి బాబోయ్, పొడి చేస్తానంటే గుర్తొచ్చింది సార్. నన్ను వెనక నుంచి పొడవమని పదివేలు అడ్వాన్స్ ఇచ్చాను సార్.
ఏంటి, వెనక నుంచి పొడవమని గుండాగలకి పదివేలు అడ్వాన్స్ ఇచ్చావా?
అవును సార్.
పదివేలు ఎందుకురా, ఐదు వేల రూపాయలు ఇస్తే హాయిగా మేము ముందు నుంచి పొడి చేసేవాళ్ళంగా.
ఆ విషయం నాకు ఇప్పుడే కదా సార్ తెలిసింది. తప్పగా తప్పగా.
పారిపోతున్నాడు, పట్టుకో.
అదేమిటి అలా వెళ్తున్నావు, రివర్స్ గేరా?
రివర్స్ గేర్ కాదు, నా బొంద కాదండి. వెనక నుంచి ఎవడు పొడవకుండా ముందు జాగ్రత్త.
నువ్వు వెటే పిల్ల వీపు వెనకాలే ఉంటుంది కదరా. ఒరే, మనం సస్పెండ్ అయ్యామన్న మాటే గాని పోలీసులం కదరా.
నిజమేనండి.
రే పొడి చేస్తా, వెనక్కి తిరిగా.
నేను వెనక్కి తిరగనురా, నాకు ఇప్పుడు చావాలనిపించడం లేదురా. నీ అడ్వాన్స్ కూడా నాకు అక్కర్లేదురా, వెళ్ళిపో.
రే అదేం కుదరదు, నా డ్యూటీ డ్యూటీయే. ఒకసారి ఒప్పుకుంటే పని ఫినిష్ చేస్తా.
ఒరే, నీ డ్యూటీకో దండం, నీ గుండుకు రెండు దండాలు, నీ పొట్టకై దండాలు. ఇప్పుడు నాకు చావాలనిపించడం లేదురా.
నార్మల్, నీకు అవసరం లేదు, కానీ నాకు అవసరం ఉంది.
ఆ పోలీసులు రండి బాబు.
ఏంట్రా
ఏంటంటారేంటండి, వాడు ఆ గుండె వేసుకొని కత్తి వేసుకొని నన్ను చంపేస్తానంటున్నాడు బాబోయ్.
నువ్వేం భయపడకు, ఈ విషయం రిపోర్ట్ రాసి మా స్టేషన్లో ఆ చలి వాడిని అరెస్ట్ చేసేస్తాం.
నువ్వు వెనక్కి తిరుగు.
నువ్వు వెనక్కి తిరిగి చూపించు బాబు.
ఇలాగా
పోనీ బాబు పోనీ.
అదేంటి బాబు నా ఈపుగాను కూర్చున్నారా?
నీ వీపు కానుకోకపోతే నా వీపు ప్రమాదం రా. తొందరగా పోనీ, చావు కిందనంత దూరం పోనీరా.
ఎక్కడ పోవాలి బాబు? అదేంటి బాబు యాదంతో మాట్లాడుతున్నారు?
ఈ వాయిస్ ఎక్కడ విన్నట్టుంది. రే ఏకే ఫిఫ్టీ సిక్స్ నువ్వా? నిన్ను తెగనరక బొమ్మగా నుంచి ప్రాణానికే ముప్పు తెచ్చావు కదరా. వీటన్నిటికీ కారణం వీడే. వీడు చంపాడు, పీడ వదులుద్ది.
వెనక్కి తిరుగు, పొడి చేస్తా.
నన్ను చంపబోయి వీడు చచ్చాడేంటి? ఎవరు బాబు నువ్వు? పందిని కాల్చినట్టు కాల్చి చంపేశావు.
మా ముఠా వాళ్ళని నలుగురిని కాల్చి చంపేశాడు ఈ బద్మాష్. అందుకే ఏకే ఫిఫ్టీ సిక్స్ గన్తో కాల్చి చంపేశా.
సార్ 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 సార్, వీడిని ఎవడో ఏకే ఫిఫ్టీ సిక్స్ తో కాల్చి చంపేశారు సార్. అవును సార్. నవ్వుతారండి సార్. అయ్యి బాబు నిజమే సార్.
ఎవడో ఏకే ఫిఫ్టీలో కాల్చాడంట, వీడు చచ్చాడంట, వీడి మాటలు మనం నమ్మాలంట.
ఇప్పటి వరకు సస్పెండ్ అయ్యాం, ఈ విషయం రిపోర్ట్ చేసామంటే ఊస్టింగే.
అయినా ఈ గొడవల్లో మనం ఇరుక్కునే బదులు ఏ లారీ నాపి చేయి చేసినా twenty five rupees guarantee.
Sir lorry అండి.
వీళ్ళేం పోలీసులయ్యా బాబు, డమ్మీ గన్నేమో నిజంగానే అనుకున్నారు, నిజంగానే డమ్మీ గన్ అనుకున్నారు. వీడేమో చచ్చిపోయి ఎక్కడున్నాడు. ఈ శవం, ఈ రిక్షా, అయ్యి బాబోయ్ నాకు.